ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. ఈ మనుష్యుడు యేసును రక్షకునిగా అంగీకరించాడు. ఇతని పేరు గిల్బర్ట్, అంటే నమ్మదగిన అని అర్థం. గిల్బర్ట్, పరలోకమందున్న తండ్రి యొద్దకు నీకు స్వాగతం. నిత్యజీవపు వెలుగును చేరడానికి నీవు ఎంతో దూరం ప్రయాణించాలని నేను ఆశపడుచున్నాను. అక్కడ నా తండ్రి నివసిస్తూ తన సింహాసనమందు కూర్చుంటాడు. ఈ పొడవైన ఎత్తైన గోడ కారణంగా గిల్బర్ట్ నిత్యజీవపు వెలుగును చూడలేడు. దేవా, ఈ గోడ కారణంగా వెలుగును చూడలేకపోతున్నాను. అది నిజం కాదు. మూర్ఖులు ఈ గోడనెందుకు ఇంత పొడుగ్గా ఎత్తుగా నిర్మించారు? దేవా, అవతల నిత్యజీవపు వెలుగును ఉందని నాకు ఎలా తెలుస్తుంది? ఎవరూ దాన్ని చూడలేరు. గిల్బర్ట్, అక్కడ నిత్యజీవపు వెలుగును నేను చూడగలను. నాకు తెలుసు, రెండుసార్లు ఆ విషయాన్ని నాకు చెప్పావు, కానీ నేను దాన్ని స్వయంగా చూడలేకపోతున్నాను. ఈ గోడను లోకంలోని అవిశ్వాసులు కట్టారు. కనబడని గోడ అని దాని పేరు. అందుకే నా తండ్రిని చూడడానికి నిరాకరిస్తున్నారు. గిల్బర్ట్, నీవు దాన్ని చేరాలని కోరుతున్నాను. నీ కొరకు అక్కడ ఒక ద్వారం ఉన్నది. నన్ను రక్షకునిగా అంగీకరించే ఎవరికైనా ఆ ద్వారం తెరవబడుతుంది. సరే, నేనక్కడికి వెళ్తాను. గిల్బర్ట్, నాలో నమ్మికయుంచు.
ఏమిటది? ఈ ఆత్మీయ లోకం చీకటి రాజ్యంచే పరిపాలింపబడుతుంది. గిల్బర్ట్, గిల్బర్ట్, ఒకరోజు నీవు ఆ నిత్యజీవపు వెలుగును చేరుతావు. నన్ను నమ్ము. సాతానుచే పరిపాలింపబడే లోకరాజ్యంలో గిల్బర్ట్ నడక ప్రారంభించాడు. గిల్బర్ట్, నేను సదాకాలము నీతో కూడా ఉన్నాను, లోకాంతము వరకు. లోకంలోని వారిని నా శిష్యులుగా చేయండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇవ్వండి. నేను మీకు ఆజ్ఞాపించినవన్నీ వారికి బోధించండి. నాకు విధేయత చూపండి. యేసు చెప్తున్నారు, నాయందు నమ్మిక ఉంచండి.